రాష్ట్రంలో ఒక్క ఎకరా పంట ఎండిపోకుండా చర్యలు చేపట్టామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. తీవ్ర నీటి ఎద్దడి ప్రాంతాల్లో రెయిన్ గన్ల ద్వారా సాగునీరు అందిస్తున్నట్లు ఆయన వివరించారు. రైతులను కాపాడాలన్న తన సంకల్పం చూసే వరుణుడు కరుణించి వర్షాలు కురిపించాడన్నారు. కేంద్రమిచ్చే కరవు నిధుల కోసం ఆరాటపడకుండా రాష్ట్రంలో కరవును తరిమికొట్టేలా చర్యలు చేపట్టామన్నారు.
మాట్లాడిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది, అదే రెయిన్ గన్, పంట సంజీవని, రెండోది రెయిన్ గన్. దీనికి ఏ విధంగా చేయాలో ఆలోచించి దగ్గర దగ్గర పదమూడు వేల ఐదు వందల రెయిన్ గన్లు, ఎగ్జాక్ట్ నెంబర్ కావాలంటే పదమూడు వేల మూడు వందల ముప్పై నాలుగు రెయిన్ గన్లు, పదమూడు వేల మూడు వందల ముప్పై నాలుగు స్ప్రింక్లర్స్ ఆర్డర్ చేశాం. అదేవిధంగా ఇంకో పక్కన చూస్తే ఇవి కాకుండా దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల మూడు లక్షల యాభై వేల పైపులు ఆర్డర్ చేశాం. ఆయిల్ ఇంజిన్స్ కూడా దీంట్లో ఇక్కడ ఆయిల్ ఇంజిన్స్ లేవు, ఆయిల్ ఇంజిన్స్ కూడా ఒక పదివేల ఆయిల్ ఇంజిన్స్ కూడా ఆర్డర్ చేశాం. ఈ కాంబినేషన్కి ఇప్పుడే మన ఇక్కడ కంట్రోల్ రూమ్లో తయారు చేస్తున్నాం ఊబరైజేషన్ కూడా. రాష్ట్రంలో వివిధ ప్రదేశాల్లో ఈ ఎక్విప్మెంట్ పెట్టాం. అన్నీ ఒకటే ఇక్కడ పెడితే ఎక్కడన్నా కానీ కరువు వస్తే ఉపయోగపడవు కాబట్టి జిల్లాకు ఎక్కడ అవసరమో లాస్ట్ పది సంవత్సరాల డేటా తీసుకొని ఆ డేటా ప్రకారం ఎక్కడెక్కడ పెట్టాలో పెట్టాం. స్ట్రెస్ యొక్క స్టేజ్ చూసుకొని అక్కడ నేరుగా ఎక్విప్మెంట్ పంపిస్తారు. ఏ పొలం అయితే ఎండిపోతుందో, ఎక్కువ స్ట్రెస్ ఉందో ఆ పొలానికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇప్పుడు నేను రాత్రి పన్నెండు వరకు ఇక్కడ మానిటర్ చేశాను. ఇంటికి పడుకుంటే తెల్లవారుకుంది కర్నూలు వర్షం పడింది. నాకు బర్డెన్ తగ్గింది, నా సంకల్పం ఫలించింది. I felt very happy. Today I'm the happiest man. ఎందుకు అంత ఆనందంగా ఉన్నానంటే నేను అనుకున్న సంకల్పం, నేను అనుకున్నది ఏ ఒక్క ఎకరా రైతు పంట ఎండిపోకూడదు అనే సంకల్పంతో ముందుకు పోయాను. అందుకనే ఇంత ఆర్డర్స్ ఇచ్చాం, ఇవన్నీ డిప్లాయ్ చేయగలిగాం. ఈరోజు వర్షం కొద్దిగా పడింది, మనం ఇవన్నీ పెట్టాం. టోటల్గా పంట కాపాడమే కాకుండా రైతుకు ఒక భరోసా, ఒక నమ్మకం, ఒక ఆత్మస్థైర్యం వచ్చింది. భవిష్యత్తులో నేను పంట వేస్తే ఈ పంట ఎండిపోదు, కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. నేను అడిగాను చాలామంది ఫార్మర్స్ని, ఎప్పుడైనా ఊహించారా అని అడిగాను. మా జీవితంలో ఎప్పుడూ ఊహించలేదు. వర్షం రాకపోతే పంట ఎండిపోతుంది తప్ప పంట కాపాడుకోగలుగుతామని ఊహ రాలేదు మాకు. ఫస్ట్ టైం మా ఊహ లేకుంటే మా కలలో కూడా రాని దాన్ని మీరు చేయగలిగారు. దీనికి మనస్ఫూర్తిగా ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలని చెప్పలేకపోతున్నాను అని చెప్పే పరిస్థితికి వచ్చారు. నేను ప్రారంభించింది వ్యవసాయంలో క్రైసిస్, అప్పులు.
అప్పుల నుంచి రైతులకి లక్ష యాభై వేల వరకు విముక్తి చేశాను. ఇప్పుడు కూడా ఆ భారం గవర్నమెంట్ మోస్తున్నాం. దాంతో రైతుకి ఒక నమ్మకం వచ్చింది. ఇరవై నాలుగు గంటలు అప్పుల వాళ్ళతో భయం, లేకపోతే ఏ విధంగా బయట రావాలి, అప్పు కట్టకపోతే ఎట్లా, జప్తులు చేస్తారేమో అని బాధపడే పరిస్థితి నుంచి రికవర్ చేశాను. అస్తవ్యస్తంగా ఉండే వ్యవసాయ వ్యవస్థని స్టెబిలైజ్ చేశాను. కరెంట్ ఇరవై ఏడు గంటలు ఇచ్చాను. ఎవ్వరికి కరెంట్ బాధ లేదు. అంత మునుపు రాత్రిలో పోయి కరెంట్ వేసుకునే పరిస్థితి నుంచి పగటిపూట కరెంట్ వేసుకునే పరిస్థితి తీసుకొచ్చాను. అక్కడి నుంచి నేను సాయిల్ టెస్ట్ చేయించాను, మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చాను. ఇక్కడ మెయిన్ ఎక్సర్సైజ్ ఏంటి? రైతుకు వ్యవసాయ ఖర్చులు తగ్గాలి, ఆదాయం పెరగాలి. అందుకనే చేసిన తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ వచ్చిన తర్వాత నేను రైతులు చెప్పినప్పుడు నేను జిప్సం వేసాను నా పొలానికి. వేసిన తర్వాత ఆరేడు రోజులు వేరే రైతుల కంటే నా పొలంలో నీళ్లు రాకపోయినా వర్షం పడకపోయినా సస్టైన్ అయింది. దానికి కారణం జిప్సం. ఆ నాలెడ్జ్ వచ్చింది రైతులకి.